సంగారెడ్డి పట్టణంలోని మహిళా జూనియర్ కళాశాలలో సావిత్రిభాయి పూలే నూట తొంభైవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసవి మా ఇల్లు వ్యవస్థాపక అధ్యక్షులతో పాజీ అనంతకిషన్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు. ముందుగా సావిత్రిభాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిభాయి పూలే జయంతిని పురస్కరించుకొని మహిళా కళాశాల అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని, విద్యార్థులకు ఉన్నత చదువులు కూడా సహాయపడతామని, మీ యొక్క ఉన్నతికి చదువు ఒకటే ముఖ్య కారణమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సునీత, ఫుల్ సింగ్ నాయక్, గంగిరి శ్రీహరి, ధర్మరాజు, కళాశాల అధ్యాపకులు, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
వాసవి మాయిలు సోషల్ ఆర్గనైజేషన్ తరఫున విగ్రహం పెట్టిస్తాం. ఈ ఏదైతే డైస్ ఉన్నదా అది మా నాయకుడు కానీ మేము కానీ చాలా ఆర్గనైజేషన్లు ఉన్నాయి మాకు. ఖచ్చితంగా ఈ రెండు పనులు మీకు మాటిస్తున్నా, మీకు చేస్తాం. మరి తక్కువ సమయంలో నేను ముందే వెళ్తున్నా కాబట్టి మన్నించాలి. ఈ కార్యక్రమంలో టీచర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఒకసారి ఎప్పుడైనా వీలైతే ఫసల్వాది అధ్యాపకులు ఫసల్వాది వైకుంఠపురం పక్కన వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం జగన్మాత. వాసవి మాత అంటే మీరందరూ అనుకుంటారు వైశ్యులకే కాదు, జగన్మాత స్వయంగా విష్ణుమూర్తి సోదరి, వెంకటేశ్వర స్వామికి స్వయంగా చెల్లెలు. కాబట్టి జగన్మాత అందరూ రావచ్చు, అందరు దీవెనలు పొందొచ్చు. ఆ ఆలయానికి రమ్మని చెప్పి మిమ్మల్ని ఈ వేదిక ద్వారా అధ్యాపక బృందానికి మీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా ఒకసారి తీసుకొని రండి. ఒకసారి మధ్యాహ్నం అమ్మవారి అన్నప్రసాదం, ఎప్పుడైనా ఒకసారి అన్నప్రసాదం అమ్మవారికి కూడా అందరు రావాలి. కుల మత భేదాలు ఏం లేవు. నేను వాసవి మాత ఆలయ కమిటీ చైర్మన్కి ప్రమాణ స్వీకారానికి హిందూ, ముస్లిం, క్రైస్తవ ముగ్గురు కూడా మందిరంకి వచ్చి నాకు సన్మానం చేసిన ముగ్గురు వచ్చారు. మొట్టమొదటిసారి వాసవి మాత గుడిలో ముస్లింలు అందరూ వచ్చి పైకి వచ్చి గుళ్ళో కూర్చొని గంట నరసే కూర్చొని పోయారు. కాబట్టి నేను కుల మత భేదం ఏం పట్టించుకోను, అందరు రావాల్సిందిగా మన, ఎందుకంటే నాకు చాలా మంది పిల్లలు కనబడుతారు కాబట్టి చెప్తున్నా. సబ్లో గానా अम्मा का आशीर्वाद लेना, सब अच्छा पढ़ने वाला बहुत आगे जाके सब प्रसन्न होते. జై హింద్, జై భారత్. నివాళులు అర్పిస్తూ మరి నేను ఇంకో అరగంట గంట సేపు కూడా ఉండాలి. కాకపోతే ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాలు, ఇద్దరు మంత్రులు సంగారెడ్డికి వస్తున్నారు, చాలా డెవలప్మెంట్స్ వర్క్స్ ఉన్నాయి, ప్రోటోకాల్ ఇవ్వాలి కాబట్టి సా దామోదర్ గారు కానీ కొండ సురేఖ గారు కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ వస్తున్నారు అంటే నేను రావడం జరిగింది, అన్నదాగా భావించొద్దు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఒక పదిహేను రోజుల ముందే నా మిత్రుడు కూన వేణు నన్ను చాలాసార్లు వచ్చిందా కాదని చెప్పాడు. నేను అంతకుముందు కూడా మీ ప్రిన్సిపల్ మేడం ఎన్నో కార్యక్రమాల్లో పిలిచింది, రాలేకపోయినా మన్నించాలి మీరు అందరూ. అంటే పని ఒత్తిడి వల్ల రాలేకపోయినా, ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నాకు ఎంతో ఆనందం, నాకు కానీ నా కుటుంబానికి కానీ నా నా మా నా ఆర్గనైజేషన్ కానీ ఎంత ఆనందం. మీ ముందు మళ్ళొక్కసారి ఈరోజు నేను మాటిస్తున్నా, మళ్ళీ మన ఇనాగ్రేషన్కి వద్దాం. మళ్ళీ మనం మీరు అన్నట్టు మీరు అన్నట్టు స్టాచ్యూ అడిగారు. స్టాచ్యూ తొందరలో నేను అనుకుంటా ఒక ముప్పై రోజులలో పెడదాం అనుకుంటున్నాం మేము. థర్టీ డేస్ థర్టీ డేస్లో మళ్ళీ మంచి ప్రోగ్రామ్ చేద్దాం. సావిత్రిబాయి పూలేది ఒకటే ఇదే నెల చేద్దాం, జనవరి టు ఫిబ్రవరి మధ్యలో మంచి ప్రోగ్రామ్ చేసి చేద్దాం. అలాగే ఇక్కడ హాల్స్ ప్రిన్సిపల్ దగ్గర తను వస్తాడు, హాల్ సైజ్ ఇవ్వండి మేడం, షెడ్ ఎంత ఇవ్వండి. మరి మాకంత గాడ్ ఫాదర్ మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలోనే మేము నడుస్తాం. మరి ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకు మీకు అందరికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. వారి తరపున కూడా సావిత్రిబాయి బాయి పూలేకు ఈరోజు వారి పక్షాన కూడా అమ్మకు నివాళులర్పిస్తూ, మరి రేపు చేసే కార్యక్రమాలకి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై సుమారు పదహారు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా, క్రమశిక్షణగా, స్వచ్ఛందంగా, నిజాయితీగా, ట్రాన్స్పరెంటెడ్గా ఎన్నో కార్య